హాయ్ అందరికీ నమస్కారం. Alanati raginiకి స్వాగతం. నేను ఇప్పుడు వందే భారత్ ట్రైన్లో ఉన్నానండి. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, చెప్తా చూడండి. మా పండమ్మ, మా సాయి, మేము ముగ్గురం కలిసి ఆ shivaya మాకు రమ్మని పిలిచాడు, అందుకని వెళ్ళిపోతున్నాం arunachalam. arunachalam అంతా కూడా మీకు చూపిస్తాను. ఓకే, చూసారా, ఇది బిస్కెట్ అండ్ టీ ప్యాకెట్ ఇచ్చారు. ఇంకా టీ ఇవ్వలేదు, పొద్దున్నే కదా, బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. మా ముగ్గురికి ఇలా ఇచ్చేసారు చక్కగా. సూపర్. ఇప్పుడు టీ తెచ్చాక ఈ బిస్కెట్ టీ పొడి అది కలిపేసుకుని తాగేస్తాం అనమాట. చూడండి, మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. కొండమ్మ ఏమేమి ఇచ్చారు?
టట్టడై.
టట్టడై వడ,
అదిగో వడ, ఉప్మా,
ఉప్మా. ఓకే,
దానికోసం సాంబార్,
ఓ సూపర్.
నెక్స్ట్ చట్నీ.
చట్నీ, ఓకే.
ఇంకోటి ఏముందో చెప్పనా? తీయ తీయగా రవ్వ కేసరి.
రవ్వ కేసరి, వావ్ సూపర్.
ఇవన్నీ తిన్నాము.
అదేంటది ఆ ప్యాకెట్?
మరి పిల్లలం కదా, మన అల్లరి కోసం వాళ్ళకి కేక్ ఇచ్చేశారు.
కేక్. ఇంకా టిష్యూ ఇచ్చారు, చేయి తుడుచుకోవాలి.
ఇప్పుడు తిన్న తర్వాత ఏం చేయాలి? చేయి తుడుచుకోవాలి కదా, టిష్యూ కూడా ఇచ్చేశారు.
Tissue, sanitiser.
Sanitiser ముందు.
ఓకే Sai, start Sai.
మరి స్టార్ట్ చేద్దామా? అబ్బో, చిన్న పిల్లోడు కదా, ఫస్ట్ కేక్ తినేస్తున్నాడు.
గుంటూరు అది దాటేసామండి. కానీ నాకు మాత్రం నిద్రే రావట్లేదు. తెల్లవారుజామున మూడు గంటలకు లేచాను. వీళ్ళిద్దరికన్నా ముందు చూడండి, వీళ్ళిద్దరు మాత్రం ఎలా పడి నిద్రపోతున్నారు. అమ్మ బాబోయ్, ఎలా వస్తుందో నిద్ర, నాకు మాత్రం రావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆలోచిస్తూ అలా బయట చూస్తున్నాను అనమాట. భారత్లో భోజనం వచ్చేసింది. ఇది చూస్తే ఫ్రైడ్ రైస్ లా ఉంది. ఇది ఒక కర్రీ, ఇది సాంబారు, చట్నీ అండ్ దొండకాయ కర్రీ, పెరుగు, chapati, sanitiser, tissue and spoon.
చపాతీలు ఇచ్చాడు. చపాతీలు తీసుకోండి, నేను తినను.
Wow, సూపర్గా ఇచ్చారు కదా.
కొంచెం లాంగ్
తిరుపతి వచ్చేసాం, దిగేస్తున్నాం. తిరుపతిలో ట్రైన్ దిగేసి arunachalam వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి మేము ముగ్గురం బయలుదేరి ఆటోలో వెళ్తున్నాం.
నో అన్నా, మెల్లగెళ్ళండి.
తిరుపతి అన్నా, తిరుపతి అన్నా, ఇవంతా తిరుపతి.
లింగం అండి, మొదటి లింగం. om namah shivaya. agni lingam అండి, రెండో లింగం. సారీ, మూడో లింగం యమలింగం. శంభో శంకర, hara hara mahadeva. చూస్తున్నారు కదండి, giri pradakshina చేస్తున్నాము. పన్నెండు గంటలకు మొదలు పెట్టాము, ఇప్పుడు రెండు అయింది. మూడో లింగం దగ్గరికి వెళ్ళిపోతున్నాం రండి. నైరుతి లింగం అండి, నైరుతి లింగం. om namah shivaya. సూర్యలింగం అండి, సూర్యలింగం. వరుణలింగం అండి. om namah shivaya. అయితే మా సాయికి ఆకలేస్తుందంట. టైం ఏమో మూడున్నర అయింది. వేడి వేడి ఇడ్లీ కావాలంటే ఈ లడ్డు బాబుకి ఎక్కడ వస్తుంది చెప్పండి ఇప్పుడు?
ఇదిగో ఇదిగో ఈ ఫేస్కే, ఈ ఫేస్ ఇడ్లీ ఫేస్.
ఆకలి
ఎక్కడైనా వేడి వేడి ఇడ్లీ తిందామా అమ్మ అంటున్నాడు.
కడుకో కడుకో.
ఇప్పుడు ఎవరు వండుతారు చెప్పండి? రోడ్డు అంతా చూస్తే ఇలా ఉంది నిర్మానుష్యం.
సైడ్ సైడ్
ఆకలో ఆకలి
ఆకలో ఆకలి,
రామచంద్ర,
ఆకలి.
ఆకలి రామచంద్ర.
సేమ్ సేమ్ అస్సలు చూడండి. కుబేరు లింగం అండి. om namah shivaya, om namah shivaya, ఓం నమ శివాయ, om namah shivaya, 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 om namah shivaya.
పో నువ్వు పో. ఓం నమః శివాయ, ఓం నమ.
ఈశాన్య లింగం అండి. om namah shivaya. లోపల ఉన్నారు స్వామి. vaayu lingam. om namah shivaya, om namah shivaya. giri pradakshina చేస్తూ సరదాగా ఇవన్నీ పెట్టారు ఇక్కడ. ఎలా ఉంటుందో చూద్దాం అన్నానని కూర్చోబెట్టారు నన్ను కూడా. ఇదిగో మా కొండం కూర్చుంది, మా సాయి కూడా కూర్చుంటాడు ఇప్పుడు. giri pradakshina చేస్తుంటే చూడండి ఒక చెట్టు ఉంది. ఎన్ని వందల సంవత్సరాల నాటిదో తెలీదు. బా ఎంత పెద్ద చెట్టు అండి అసలు, చాలా పెద్ద చెట్టు.
దాంట్లోంచి వచ్చిన ఊడకి ఇంకొక చెట్టు తయారైంది. giri pradakshina చేసే ముందు అన్నీ మనకి ఎక్కడెక్కడ ఏ లింగాలు ఉన్నాయని తెలియడం కోసం ఇలా ఏర్పాటు చేశారండి చక్కగాను. అవి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట గిరి ప్రదక్షిణకి. giri pradakshina చేయడం అయిపోయిందండి. లైన్లో నుంచున్నాము. ఫైవ్ థర్టీకి temple తెరుస్తారంట. అయిపోయింది, ఫైవ్ ట్వంటీ అయింది. ఇంకొక టెన్ మినిట్స్లో లోపలికి వెళ్ళిపోతాం. ఇదంతా గాలి గోపురం అండి. ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇటు నుంచే ఇటు నుంచే బయటకు వెళ్ళడం కూడా. మొత్తం ఇలాగే నాలుగు సైడ్లు గోపురాలు ఉన్నాయి మొత్తం ఇలాంటి టెంపుల్సే.
om namah shivaya.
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 Space R A G I. తెలియని టెంపుల్స్ కూడా చెప్పారు.
అవునా? ఓ thank you so much అండి. om namah shivaya. arunachalam వచ్చేసామండి. giri pradakshina కూడా చేసేసాము. ఆరు గంటలకల్లా లైన్లో నుంచి దర్శనం కూడా అయిపోయింది. చాలా బాగా చూసాం అమ్మవారిని అయ్యవారిని. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి ప్రసాదం కూడా పెట్టారు, ఇప్పుడే తినేసాము. మీరందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే తప్పకుండా తీరుస్తారు ఆ స్వామి. నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాను ఈ రోజున. మీరందరూ కూడా తప్పకుండా వచ్చేయండి arunachalam. om namah shivaya. om namah shivaya. ఓం నమ.